హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సొరకాయతో ఒక సింపుల్ కర్రీ అయితే చూపిస్తానండి. రోజువారీగా చేసుకునే కూరల్లో సొరకాయ ఫ్రైని ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వీటన్నింటిని వేసుకొని తాలింపు గింజల్ని లో ఫ్లేమ్లో చిటపటలాడనివ్వాలి. తర్వాత ఒక నాలుగు తెల్లబాయల్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలని కూడా తుంచుకొని వేసుకొని గరిటెతో కొద్దిసేపు కలుపుకుంటూ వెల్లుల్లి ఇంకా ఎండుమిరపకాయలు లైట్గా ఫ్రై అయిపోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలను అయితే కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిసేపు వేగంగానే ఉల్లిపాయలు అయితే ఇలా మెత్తబడిపోతాయండి. ఇప్పుడు అందులోనే అల్లం ఇంకా పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా వేసుకోవాలి. మనం చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయ ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత సొరకాయ ముక్కల్ని పైన పీల్ తీసేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సొరకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. అలాగే సొరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోవడం కోసం ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్నారంటే సొరకాయలో నుంచి నీళ్లు బయటికి రావడం స్టార్ట్ అయ్యి ఇంకా సొరకాయ ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇలాగే ఒక పది పదహైదు నిమిషాల పాటు సొరకాయ బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సొరకాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. తాలింపులో ఎక్కువగా ఎండుమిరపకాయలు అలాగే అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవటం వల్ల కర్రీలో కారం మొత్తం అదే సరిపోతుందండి. ఒకవేళ ఇంకా కారం ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు పైనుంచి ఇంకొద్దిగా కారపొడి వేసి ఇంకొద్దిసేపు మగ్గించుకున్నారంటే సొరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. నాకైతే ఇలాగే కారం కరెక్ట్గా సరిపోయిందనమాట. సో చూసారు కదండి, సొరకాయ ఫ్రై ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, చాలా చాలా బాగుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందన్నమాట.
పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందండి. సొరకాయతో ఎప్పుడూ గ్రేవీ కర్రీస్ కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందన్నమాట. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.